పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళము మేమంతా.
కట్టలు చల్లి ఓట్లల్లా గెలిచేటి,
రోజు రోజుకు ధరలు రెట్టింపు చేసేటి,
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 ప్రజల కడుపులు కొట్టి పస్తులతో దంచేటి.
ప్రజల కడుపులు కొట్టి పస్తులతో దంచేటి.
ఈ పాలకుల గుట్టు తెలపా ఓరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న.
ఈ పాలకుల గుట్టు తెలపా ఓరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న.
ఆహా, ఈ పాలకుల గుట్టు తెలపా ఓరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న.
ఈ పాలకుల గుట్టు తెలపా ఓరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న.
కష్టాలు వచ్చినా కడుపులే మాడినా
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
అలుపు ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళం మేమంతా.
ఎరగని కళాకారుల మేమంతా, ప్రజానాట్య మండలోళ్ళము మేమంతా.
వర్ధిల్లాలి ప్రజానాట్య మండలి. సభ్యులందరినీ కూడా వెళ్ళమని చెప్పి ఆయన ఒక్కడే ఉండి ఎదురు తిరిగి పోరాడుతున్న క్రమంలో కామ్రేడ్ సఫ్దర్ ఆ రౌడీ మూక ముక్కలు ముక్కలుగా నడి రోడ్డు మీద నరికి పారేశారు. ఈ సంఘటన జరిగిన అనంతరం లక్షలాది మంది ప్రజలు అంత్యక్రియల్లో పాల్గొన్నారు. అంత్యక్రియల అనంతరం రోజే తన భార్య మలేశ్రీ హష్మి గారు హల్లాబోల్ నాటకాన్ని ఏదైతే హష్మి ఉదంతం జరిగిన ప్రాంతం ఉన్నదో ఆ ప్రాంతంలోనే మళ్ళీ హల్లాబోల్ నాటకాన్ని ప్రదర్శించి చైతన్యాన్ని రగిలించినటువంటి పరిస్థితి. ఆ స్ఫూర్తితోటే ప్రజానాట్య మండలి ఈ రాష్ట్రంలో అనేక వీధి నాటకాలు నిర్వహిస్తూ సఫ్దర్ హష్మి ఓపెన్ థియేటర్ పేరుతోటి షాట్లు నిర్వహిస్తూ ప్రజల్ని చైతన్యం చేసే దాంట్లో భాగంగా హష్మి అందించినటువంటి వీధి నాటకం పోరాట ఆయుధం అనేటటువంటి నినాదంతో ప్రజానాట్య మండలి ముందుకు సాగుతూ ఉంది. అందులో భాగంగానే హష్మిని మరోసారి తలుచుకుంటూ ఆయన స్ఫూర్తిని మరోసారి నింపుకొని కళారంగంలో మరింత చురుకుగా పనిచేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించ.
జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ప్రజల కోసం, ప్రజల కోసం.
చెరగని నెత్తుటి తిలకం హష్మీ, చెరగని నెత్తుటి తిలకం హష్మీ. దేశ రాజధాని నొసుట చెరగని నెత్తుటి తిలకం హష్మీ, చెరగని నెత్తుటి తిలకం హష్మీ. భావిస్వర భాస్వరాన్ని మండించే సూర్యరశ్మి హష్మీ, సూర్యరశ్మి హష్మీ, సూర్యరశ్మి. గజియాబాగ్ వీధి గొంతు గద్గదగంబయ్యే, వేల కళ్ళాశ్రుజలం ఘనీభవించిపోయే. గజియాబాగ్ వీధి గొంతు గద్గదిగంబయ్యే, వేళ కళ్ళాశ్రుజలం ఘనీభవించిపోయే. కాంగీ ఉక్కు బూట్ల కింద భావ ప్రకటన స్వేచ్ఛ గుండె నలిగిపోయే, ఆ గురుతులు మిగిలిపోయే. దేశ రాజధాని నొసుట చెరగని నెత్తుటి తిలకం హష్మీ, చెరగని నెత్తుటి తిలకం హష్మీ. సూర్యుని ప్రసరించడమే మార్పు తల్లి నేరమా, వెన్నెల వర్షించడమే జాబిల్లి పాపమా. సూర్యుని ప్రసరించడమే మార్పు తల్లి నేరమా, వెన్నెల వర్షించడమే జాబిల్లి పాపమా. చెలరేగిన భావాలతో కళారూపమిస్తే నడి రోడ్డున ప్రజాకవిని నరికి పారేయడమా. దేశ రాజధాని నొసుట చెరగని నెత్తుటి తిలకం హష్మీ, చెరగని నెత్తుటి తిలకం హష్మీ. జోహార్ కామ్రేడ్ సఫ్దర్ హష్మీ. సాధిస్తాం హష్మీ మీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఈ
35 సంవత్సరాల క్రితం కామ్రేడ్ సఫ్దర్ హష్మీని హల్లాబోల్ నాటిక ప్రదర్శిస్తుండగా కాంగ్రెస్ పార్టీ గుండాలు అత్యంత కిరాతకంగా అమానవీయంగా హత్య చేశారు. మన మిత్రులు చెప్పినట్టుగా ఆనాడు ఢిల్లీ నగరంలో, ఢిల్లీ పరిసరాల్లో ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల హక్కుల కోసం అక్కడ అనేక జరుగుతున్న సమ్మెలు, పోరాటాల్లోకి సాంస్కృతిక యోధుడిగా కామ్రేడ్ హష్మీ కళారూపాలను తయారు చేసి కార్మికులను ఐక్యం చేయడంలో, వాళ్ళని ధైర్యం కలిగించడంలో, వాళ్ళ చైతన్యాన్ని నింపడంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉన్నాడు. దీన్ని భరించలేని, సహించలేని అవినీతి పరులు, అక్కడ ఉన్నటువంటి రౌడీలు, కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇటువంటి నాటక ప్రదర్శనలకి విశేషమైన ఆదరణ వస్తూ ఉంటే దాన్ని సహించలేక ఇది కొనసాగనిస్తే మరింతగా ప్రజల్లో చైతన్యం పెరిగి తమ ఆగడాలు, అరాచకాలు సాగవు అని చెప్పేసి భయంతో పిరికి పందల్లాగా ఆయన హత్య చేయడం జరిగింది. కామ్రేడ్ హష్మీని హత్య చేసినంత మాత్రాన ప్రజాకళలకు మరణం లేదు అని చెప్పేసి నిరూపించారు ప్రజా కళాకారులు, హష్మీ బృందం, ఇంకా అనేక మంది. మన ఆ వారసత్వాన్ని ప్రజానాట్య మండలి కొనసాగిస్తూ ఉంది. అప్పటిదాకా సాంస్కృతిక రంగంలో కొత్త ప్రక్రియని హష్మీ కనిపెట్టాడు, అదే వీధి నాటికలు. గతంలో నాటిక వేయాలని చెప్పంటే కళాకారులు వాళ్ళకి కావాల్సిన కాస్ట్యూమ్స్ ఉండాలి, లైటింగు, వేదికలు, మేకప్, ఇవన్నీ చాలా రకాలు ఉండాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఏమీ లేకుండా సాధారణంగానే అప్పటికప్పుడే జనం మధ్యలోనే కళారూపాలని జనం గుండెలకు అత్తుకునే విధంగా ప్రదర్శించేటువంటి ఒక ప్రక్రియ ఈది నాటిక అనేది కామ్రేడ్ హష్మీ కనిపెట్టాడు. ఆయన దాని రూపశిల్పి, దాన్ని ప్రదర్శించాడు. మంచి రచయిత, మంచి డైరెక్టరు, మంచి నటుడు, గొప్ప సాంస్కృతిక యోధుడు కామ్రేడ్ హష్మీ. ఆయన చాలా పాత్ర నిర్వహించాడు. ఇది ఆయన మరణించిన తర్వాత కూడా ఈ దేశవ్యాప్తంగా కూడా ఈది నాటికలు అనేది ఒక పెద్ద కళారూపంగా దేశమంతా, దేశ నలుమూలలా ప్రదర్శించబడ్డాయి. అనేక మంది కళాకారులు, కవులు ముందుకొచ్చారు. ఆ వారసత్వాన్ని ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణలో పిఎన్ఎం కొనసాగిస్తూ ఉంది. హష్మీని హత్య చేసిన వాళ్ళని చేసిన తర్వాత కూడా అదే స్థలంలో రెండు రోజుల్లోనే సఫ్దర్ హష్మీ గారి శ్రీమతి కామ్రేడ్ మలయశ్రీ హష్మీ ఆమె కూడా ముందుకొచ్చి హష్మీ వారసత్వాన్ని, ఆ పోరాట వారసత్వాన్ని, ఆ సాంస్కృతిక పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తానని చెప్పేసి కుటుంబ సభ్యులు, ఆయన శ్రీమతి మలయశ్రీ హష్మీతో సహా అదే కళాకారులు ముందుకొచ్చారు. భయపడలేదు. తిరిగి అదే స్థలంలో ఆ అల్లోబోల్ నాటిక ప్రదర్శించి కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ గుండాలకి, అంతకులకు ఒక సవాలు ఇచ్చిన పరిస్థితి మనం చూసాము. ఇది గొప్ప విషయం. మనందరినీ దేశవ్యాప్తంగా కళాకారులను ఉత్తేజపరిచిన సంఘటన అది ఉంది. ఆ వారసత్వాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజాకళపైన దాడి జరుగుతూ ఉంది. సామ్రాజ్యవాద సంస్కృతి వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత పత్రికల నుంచి ఎలక్ట్రానిక్ మీడియా, మీడియా నుంచి చివరికి సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు అనేక రకాల కళలు ప్రజాకళల్ని మైమరిపించే విధంగా, ప్రజల యొక్క సమస్యల్ని పక్కదారి పట్టించేగా, ప్రజల జీవనాన్ని, ప్రజా సంస్కృతిని ప్రతిబింబించకుండా దాన్ని కనుమరుగు చేసేలాగా వస్తున్నటువంటి పెట్టుబడిదారి ఇనిమయ సంస్కృతి వాళ్ళ ప్రజల్ని, దేశాన్ని కమ్మేస్తూ ఉంది. వీటికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఇవాళ ప్రజా కళాకారులపైన ఉంది. కామ్రేడ్ సఫ్దర్ హష్మీ యొక్క వారసత్వాన్ని, ఆయన యొక్క అమరత్వాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఆ ప్రజాకళల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ హష్మీని స్మరించుకోవడం అంటే ఈ సామ్రాజ్యవాద ఇనిమయదారి సంస్కృతికి వ్యతిరేకంగా, ఈ కార్పొరేట్ దోపిడీకి వ్యతిరేకంగా, ఇవాళ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ దేశ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కుల్ని, అట్లాగే ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని, సామాజిక న్యాయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం సాంస్కృతిక రంగంలో కూడా పనిచేయాలని చెప్పేసి అదే హష్మీకి నిజమైన నివాళులని తెలియజేసుకుంటూ కామ్రేడ్ సఫ్దర్ హష్మీకి ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరపున విప్లవోత్సవాలు అర్పిస్తా ఉన్నాను. జోహార్ కామ్రేడ్ సఫ్దర్ హష్మీ. సాధిస్తాం హష్మీ మీ ఆశయాలను.
ఈరోజు కామ్రేడ్ సఫ్దర్ హష్మీ సంస్మరణ సభ మనందరికీ కొన్ని విషయాలు గుర్తు చేస్తున్నాయి. ప్రధానంగా ప్రజలు, ప్రజా సమస్యలు, ప్రజల్లో ఉండే అనేక రకాల బాధలు, వీటన్నింటినీ ఇతివృత్తంగా మనం ప్రజా కళలు తీర్చిదిద్దగలిగితే అది ప్రజల్లో ఏ రూపంలోనైనా జయప్రదం అవుతుందని నిరూపించిన వ్యక్తి సఫ్దర్ హష్మీ. ఆ రోజు వీధిలో చిన్న చిన్న నాటకాలతో ప్రారంభించి లక్షలాది మంది కార్మికుల్ని ఆకర్షించే పద్ధతుల్లో ఈ ప్రదర్శన నిర్వహించబడింది. అందుకే వర్గ శత్రువులకు తమ వర్గ ప్రయోజనం దెబ్బతింటుందని, ఈ కార్మిక వర్గాన్ని ఐక్యం చేసే ఒక ప్రధాన ఇతివృత్తంగా ఈ నాటకం ఉంటుందని గమనించి దానికి మూలకారకుడైన సఫ్దర్ హష్మీని హత్యగావించారు. అంటే పాలక వర్గాలు, పెట్టుబడిదారీ వర్గాలు తమ ప్రయోజనాలకి నష్టం కలిగించేవాడు ఎవరైనా ఉంటే ఎంతకైనా తెగిస్తారని దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. కానీ అదే సందర్భంలో ప్రజలు, ప్రజాకారులు, ప్రజా కళాకారులు ఈ దుష్టశక్తుల ప్రయోగాలకి తలొగ్గరని నిరూపిస్తూ మళ్ళీ అదే తెల్లారి అక్కడ ప్రదర్శన నిర్వహించి కళల యొక్క గొప్పతనాన్ని, ప్రజల అవసరాన్ని తేల్చి చెప్పిన సందర్భం అది.
ఇప్పుడు ఆనాటి కంటే ఈనాడు ఇలాంటి కళలు ఎక్కువ అవసరం ఉన్నది. ఆనాడు పెట్టుబడిదారి వర్గ దృక్పథంతో నడిచిన ఈ ఉద్యమం ఈనాడు సాంస్కృతిక ఉద్యమంగా నడవాల్సిన పరిస్థితి వచ్చింది. మొత్తం దేశ సంస్కృతి మీదనే, దేశ ప్రజల ఐక్యత మీదనే దాడి చేసే పద్ధతుల్లో ఇవాళ ఆర్ఎస్ఎస్ పెద్ద ఎత్తున తన సంస్కృతిని రుద్దటానికి, బలవంతంగా రుద్దటానికి, అవసరమైతే ప్రజల్ని అణిచివేసి రుద్దటానికి ప్రయత్నం జరుగుతుంది. అందుకే ఈ భారతీయ సంస్కృతిని కాపాడటం కోసం, భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పటం కోసం ఈ కళల్ని ఇవాళ ఉపయోగించాలి. భారత ప్రజల ఐక్యతని ఎలా నిలబెట్టాలో మనం నిరూపించి చూడాలి. అలాంటి ప్రజా సంస్కృతిని, ప్రజా కళల్ని ఈరోజు తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మన అమర వీరుడు, అమర కళాకారుడు సఫ్దర్ హష్మీ గారికి నివాళులర్పించడం కోసం విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మనందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సఫ్దర్ హష్మీ గారి మీద ప్రేమతో ఆయన గొప్పతనాన్ని తెలిసిన వాళ్ళే. వాటి గురించి మనం అంటే నాలాంటి వాడు పెద్దగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని నేను భావించట్లేదు. మనం అందరం కూడా తన కళల ద్వారా ప్రశ్నించే తత్వాన్ని బోధించిన అమరుడు సఫ్దర్ హష్మీ గారికి జోహార్ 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 తెలియజేస్తూ ధన్యవాదాలు.
ముఖ్యంగా హష్మీని గుర్తు చేసుకోవటం అంటే ఈ దేశంలోని సాంస్కృతిక వైభవాన్ని గుర్తు చేసుకోవటం. హష్మీ అనేటటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాడు, ఆయన శక్తి. మనకు ప్రజా కళారంగంలో అనేక మందిని మనం చూసాం. ముఖ్యంగా మన తెలంగాణ గడ్డ మీద పోరాటాలు జరిగినటువంటి ప్రతి చోట మనకు కళాకారులు ఉన్నారు. అటు ఒకవైపు సాంస్కృతిక సైన్యం లేకపోయినట్టయితే తుపాకుల సైన్యం పనికిరాదు. కేవలం ఒక్క తుపాకీ సైన్యమే అన్నింటికీ సాధ్యం కాదు. అన్ని రకాలైనటువంటి విప్లవాల్ని సాధించాలి అంటే వాటికి తోడు సాంస్కృతిక సైన్యం అవసరము అనేటటువంటిది ప్రతి విప్లవంలోనూ నిరూపితమైంది. అది రష్యన్ విప్లవం కావచ్చు, చైనా విప్లవం కావచ్చు, తెలంగాణ విప్లవం కావచ్చు, శ్రీకాకుళోద్యమం కావచ్చు, ఇట్లా లేదా జూట్ కార్మికుల సమస్యల మీద కావచ్చు, లేదా ఇతరేతర కార్మిక రంగాల్లో పనిచేస్తున్నటువంటి కాలాల్లో కానీ, ఇట్లా ప్రతి పోరాట సందర్భంలో వాటిని ఆనుకుంటూ ఒక కళారంగం వచ్చింది. రచయితలు పుట్టుకొచ్చారు, కళలు పుట్టుకొచ్చాయి, కళాకారులు పుట్టుకొచ్చారు.
ప్రజాశత్రువులకు ముఖ్యంగా కళాకారుల మీద ఎక్కువ కన్నెర్ర ఉంటుంది. ఎందుకంటే వీడు ఒక మానాన ఒక దగ్గర ఉండడు. వీడేం చేస్తాడు, 10 మందిని గెలుతూ ఉంటాడు, ఒక 100 మందిని రెచ్చగొడతాడు, వేల మందిని ఒక ఉవ్వెత్తున లేపగలిగేటటువంటి శక్తి ఒక కవికో కళాకారుడికో ఉంటుంది. అందువల్ల వాడి గొంతు ఎప్పుడైనా నొక్కాలి అనేటటువంటిది చాలా కాలం నుంచి జరుగుతూనే ఉంది. సోక్రటీస్ దగ్గర నుంచి, సుబ్బారావు పాణిగ్రాహి దగ్గర నుంచి మన హష్మీ దాకా, తర్వాత అనేక మంది కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే ప్రజలు ఎక్కడైతే పోరాటాలు జరుపుతూ ఉన్నారో ఆ పోరాటాలకు అనుసంధానంగా వచ్చినటువంటి ప్రజా కళారూపాలు అనేక రకాలైనటువంటివి. ఇవి మన దగ్గర చూస్తే బుర్రకథలు కూడా కనిపిస్తాయి. జముకల కథ చెప్పాడు ఆయన సుబ్బారావు పాణిగ్రాహి. ఈయన వీధి నాటకాలు వేశాడు. చాలా సింపుల్గా, ఏ రకమైనటువంటి ఆహార్యం ఉండదు, వేషధారణ ఉండదు, మామూలు దుస్తుల్లోనే వస్తారు. నలుగురు మంది, నలుగురిని పోగు చేసేసి అప్పటికప్పుడు ప్రదర్శనిస్తారు కొద్ది నిమిషాల్లో. అట్లా వీధులు మొత్తం కూడా ఢిల్లీ వీధుల్ని మార్మోగించాడు సఫ్దర్ హష్మీ. ఆయన అస్తమించినటువంటి ఆ రోజు దేశమంతా కూడా నివ్వెరబోయింది. ఒక ప్రజా కళాకారుణ్ణి హత్య చేయటం అనేటటువంటిది. ఇక్కడ మరొక అంశం కూడా ఉంది. ఒక కళాకారుణ్ణి అంతం చేస్తే కళలు అంతం కావు. ఒక వీరుణ్ణి చంపేస్తే ఆ ఉద్యమం ఆగుతుందే? ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తిని చంపినంత మాత్రాన ఆ వ్యవస్థ అంతం కాదు. ఒక కళాకారుణ్ణి చంపినంత మాత్రాన వాడు ప్రజా కళని అణచగలడా? ఇవి ప్రభుత్వం చేసేటటువంటి పనులున్నాయి, ప్రభుత్వాన్ని కొమ్ముగాసేటటువంటి శక్తులు ఉన్నాయి. ఇక్కడ ఈ రెండు కూడా కొమ్ముకవుతాయి. ప్రస్తుతం చూసినట్టయితే కాంగ్రెస్ కంటే కూడా భయంకరమైనటువంటి శత్రువు మన ముందున్నాడు. ఇది ప్రజల మధ్యన ఒక విషాన్ని వెదజల్లుతున్నది. అది మతం చిచ్చు. నిన్న కూడా మనం చూసాం కదా, ఒక వేణుగోపాల్ మీద ఆయన పుస్తకం ఒక ప్రచారం, అది ఒక మతోన్మాదానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి పుస్తకం ఆయన అమ్ముతున్నాడు. అరే నువ్వు అమ్ముతావా హిందువులు? నువ్వు అసలు హైందవానికి సంబంధించినటువంటి విషయాలు నీకేం తెలుసు ముందు చెప్పమను. ఏం చెప్తుంది నీ హైందవం? వర్ణ వ్యవస్థను గురించి చెప్తుంది, అస్పృశ్యతను గురించి చెప్తుంది, అవమానాలను గురించి చెప్తుంది. వీటన్నిటిని ప్రశ్నిస్తే ఇక్కడ మనకి ఏమిటి అని అంటే పాలకవర్గం ఈనాడు చాలా పకడ్బందీగా మతం అనేటటువంటి ముసుగు తగిలించుకుంది. ఆ ఫ్యాసిస్టు ముసుగు మన ముందు వచ్చింది. ఇది ఇంతకు ముందున్నటువంటి పాలక వర్గాల కంటే కూడా, ఎందుకంటే మనం ఎమర్జెన్సీని చూసాం, ఎన్ని రకాలైనటువంటి నిర్బంధ కాండ జరిగిందో, మళ్ళీ అంతకంటే చాలా దారుణమైనటువంటి దాడి ఈనాడు ప్రజల మీద, ప్రజా కళాకారుల మీద, ప్రజా ఉద్యమాల మీద నడుస్తూ ఉన్నటువంటి ఈ తరుణంలో మనం కామ్రేడ్ సఫ్దర్ హష్మీని గుర్తు చేసుకోవటం అంటే మనం ఆయన వారసత్వాన్ని, ఆయన మనకు అందించినటువంటి ఒక గొప్ప కళారంగాన్ని, వాటిని ముందుకు తీసుకుపోవటమే ఆయనకు మనం అర్పించగలిగేటటువంటి నివాళి అని చెప్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అండి. జోహార్ అమర వీరులకు. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమర వీరులారా లాల్ సలాం. ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమర వీరులారా లాల్ సలాం. ఓ సమర యోధులారా లాల్ సలాం. సమైక్య భారతి కోసం రక్తం చిందించిన,
సమైక్య భారతి కోసం రక్తం చిందించిన,
సమైక్య భారతి కోసం రక్తం చిందించిన
సమైక్య భారతి కోసం రక్తం చిందించిన
త్యాగమూర్తులారా లాల్ సలాం లాల్ సలాం.
ఆశయాల కోసమై అసువుల నర్పించిన అమరవీరులారా లాల్ సలాం, ఓ సమర యోధులారా లాల్ సలాం.
మాతృదేశ ఐక్యతని విచ్ఛిన్నం చేయగా,
మాతృదేశ ఐక్యతని విచ్ఛిన్నం చేయగా,
అడుగడుగున విద్రోహులు కుతంత్రాలు చేస్తుంటే, కానివ్వం కానివ్వం దేశాన్ని ముక్కలుగా,
చేస్తుంటే కానివ్వం కానివ్వము దేశాన్ని ముక్కలుగా,
నినదించిన వీరులార భారతమ్మ బిడ్డలార ఆశయాల కోసమై
అశువుల నర్పించిన అమరవీరులారా లాల్
భూమి సాగేందుకు
మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష భూమి సాగేందుకు,
మన గమ్యం చేరేందుకు నిరతం పయనిస్తేందుకు
నిరతం పయనిస్తాము.
ఇదే ఇదే మా శపథం ఆశయ జ్యోతులారా,
ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా,
చైతన్య ధారలారా లాల్ సలాం లాల్ సలాం. జోహార్ కామ్రేడ్ సఫ్దర్ హష్మీ. ఈ కార్యక్రమానికి.